ధరణి ధారణ గావించి నీ వృత్తిగా సాగిన వ్యవసాయం, కాలే కడుపుల ఆకలి తీర్చిన రెడ్డి నీదే జనసాయం. పొలాల దున్నే హలాల బలమై పచ్చని పంటల ఫలమవుతాం, నేలను నమ్మిన కర్షకులం మనమన్నదాతలై మహోన్నతం. జై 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 బోలో మన రెడ్డి గణం. రగరగ రగిలే రెడ్డి రుధిరానికి వారసులం. సాయి రణమైన నెరవని ధీరగుణం, సమరాజయహో సాగించాలా విజయాల పదం. ఊరికి ధైర్యం దేశ గౌరవం, నీతి ధర్మం నీదు బలం, గగనం తాకే గౌరవానని కుల విలువల కల ఆదర్శం. ఉన్నత విలువల నడయాడి జననాయకుడయ్యే సంకల్పం, గల్లీ జిల్లా ఢిల్లీ కిల్లా ఏలేలా ఎదగాలి మనం. జై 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 బోలో మన రెడ్డి గణం. రగరగరగిలే రెడ్డి రుధిరానికి వారసులం. సాయి రణమైన నిరవని ధీరగుణం, సమరాజయహో సాగించాలా విజయాల పదం. రాష్ట్రకూటులై రాజ్యాలేలిన రెడ్డి రాజుల ప్రభంజనం, ఉగ్రయోధ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సైనికులం. పరాక్రమం మన పునాదులై పరిపాలన మన ప్రాణాధారం, దౌర్జన్యంపై ధిక్కారం మన రెడ్డీల మాట సింహగలం. జై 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 బోలో మన రెడ్డి గణం. రగరగరగిలే రెడ్డి రుధిరానికి వారసులం. సాయి రణమైన నెరవని ధీరగుణం, సమరాజయహో సాగించాలా విజయాల పదం. రెడ్డి రౌద్రం రాజగుణం మన ఐక్యతకై ముందడుగేద్దాం, సంఘటితం మన ఆయుధమై రెడ్డి బలగానికి బలమౌదాం. నీవు నేను నినదించి మన రెడ్డి కులముల వెలుగౌదాం, సాహో రెడ్డి సాయమన్న మన సాటి రెడ్డికి చేయిద్దాం. జై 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 బోలో మన రెడ్డి గణం. రగరగరగిలే రెడ్డి రుధిరానికి వారసులం. సాయి రణమైన నిరవని ధీరగుణం, సమరాజయహో సాగించాలా విజయాల పదం.